Pura Local.
Telangana రాష్ట్ర ప్రభుత్వ కేబినెట్లో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉండడంతో మార్చి చివరి వారంలో ఆ కేబినెట్లో ఉన్న ఆరు మంత్రి పదవుల్లో నాలుగు ప్రకటిస్తారు. మార్చి తర్వాత ఏప్రిల్ మూడో తారీఖు ఆ మంత్రి పదవులకు సంబంధించి ప్రమాణ స్వీకారం ఉంటుంది. నాలుగు మంత్రి పదవులు, వాటి రేసుల్లో ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి, వాకిటి శ్రీహరి, రాజగోపాల్ రెడ్డి, వివేక్ వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్లకు ఖచ్చితంగా మంత్రి పదవులు దక్కుతాయి అని వార్తలు అయితే వచ్చాయి. ఈ నేపథ్యంలో మరి ఒక్కరికి కూడా మంత్రి పదవులు అయితే దక్కలేదు. ప్రభుత్వం నుంచి అటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి అయితే ఎలాంటి కబురు అయితే రాలేదు. ఎవరికి మంత్రి పదవులు అయితే కేటాయించలేదు. ఈ నేపథ్యంలో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఎందుకు అంటే నాకు మంత్రి పదవి రాకుండా కాంగ్రెస్ పార్టీలో కొంతమంది పెద్దలు కావాలనే అడ్డుకుంటున్నారు అని అయితే ఆయన కీలక వ్యాఖ్యలు వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా జానారెడ్డి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రి జానారెడ్డి ఆ ధృతరాష్ట్రుల్లా ప్రవర్తిస్తున్నాడు, నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటున్నాడు అని అయితే చెప్పడం జరిగింది. జానారెడ్డి అయితే గతంలో హోంమంత్రిగా పనిచేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు, అంటే ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏకకాలం అంటే ఎక్కువ కాలం మంత్రిగా పనిచేసి రికార్డు సృష్టించింది ఎవరైనా ఉన్నారంటే అది జానారెడ్డి అని చెప్పుకోవచ్చు. నందమూరి తారక రామారావుని, అప్పటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుని కూడా ఎదిరించి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు జానారెడ్డి. జానారెడ్డి చాలా ధైర్యవంతుడని చెప్పుకోవచ్చు అని రాజకీయ విశ్లేషకులు అయితే అంటారు. మరి జానారెడ్డి పావులు కదిపాడు, ఆయన వల్లనే ఇటు రాజగోపాల్ రెడ్డికి ఆ మంత్రి పదవి దక్కలేదు, క్యాబినెట్ విస్తరణ అయితే జరగలేదని మరికొంతమంది అయితే చెప్తున్న పరిస్థితి. ఇక రాజగోపాల్ రెడ్డి అయితే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. అంటే పది మందికి పనికొచ్చేటోడు కావాలి, వెయ్యి మందికి వెయ్యి మందిని కాపాడుకునేటోడు కావాలి పార్టీకి, కానీ అలాంటి పదవులకు దూరం పెట్టి ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం చేస్తుంది, ప్రజల్లో మనకు వ్యతిరేకత వస్తుంది, దీని వల్లనే అంటే మంచి మంచి వాళ్ళు ఉండాలి మంత్రి పదవుల్లో, అంటే అనర్హులు ఉన్నారు అనే విధంగా అయితే మాట్లాడడం జరిగింది. నేను అర్హుణ్ణి, అందుకే అడుగుతున్నాను మంత్రి పదవి, ఏదో మీరు నాకు మంత్రి పదవి ఇస్తారని నేను బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి రాలేదు. ఆ టైంలో ఎలక్షన్ల టైంలో నేను గతంలో కూడా ఎంపీగా పనిచేశాను. ఇప్పుడు ఒకసారి మొత్తం రెండు సార్లు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా కూడా గెలిచాను. ఎంపీగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం చాలా కష్టపడ్డాం మేము ఆ టైంలో, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అని అయితే చెప్పడం జరిగింది. ఇక ఇవన్నీ చెప్తూనే నాకు భయపడుతున్నారు కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడున్న ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న మంత్రులు. ఎందుకు అంటే వారు ఏదైతే మంత్రులు ఇన్ఛార్జ్గా ఉన్నారు, ఏది ఎంపీ ఎలక్షన్ల టైంలో ఆ నియోజకవర్గాలు ఓడిపోవడం జరిగింది, ఎనిమిది ఓడిపోయారు. మరి నేను ఒక ఎమ్మెల్యేను నేను ఇన్ఛార్జిగా ఉన్న నియోజకవర్గం సీట్ను గెలిపించుకున్నాను, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సీట్ని అయితే గెలిపించుకున్నాను నేను ఇన్ఛార్జిగా ఉండి అని అయితే ఖచ్చితంగా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అందుకే నన్ను చూసి చాలా మంది భయపడుతున్నారు కాంగ్రెస్ పార్టీలో, వీడు మంత్రి అయితే మరి వీడి లెక్క మారిపోతుంది, అంటే మేమంతా తక్కువ అయిపోతాము అనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రాజకీయాలు చేస్తున్నారు అని అయితే రాజగోపాల్ రెడ్డి అయితే చెప్పడం జరిగింది. గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి నాకు హోంమంత్రి పదవి ఇస్తే బాగుంటుంది, కానీ నేను ఏది అడగను, వాళ్ళు ఇస్తే స్వీ స్వీకరిస్తాను ఏ మంత్రి పదవైనా చెప్పకుండానే చెప్పాడు రాజగోపాల్ రెడ్డి. ఇక ఆ విషయం పక్కన పెడితే ఇటు ఇవాళ మీడియా వాళ్ళు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి క్వశ్చన్ అయితే వేయడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి పైన ఏమైనా యాక్షన్ ఉంటుందా, ఎందుకు అంటే క్రమశిక్షణ ఉల్లంఘన కింద, ఎందుకంటే అటు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది మంత్రులను విమర్శించాడు, మీ మాజీ మంత్రిని సీనియర్ నాయకులను కూడా విమర్శించాడు అని మీడియా వాళ్ళు అడగడంతో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయితే నేను ఇంకా పూర్తిగా చూడలేదు, అది ఆయన వ్యక్తిగత విషయము రాజగోపాల్ రెడ్డిది, అలాగే మా పార్టీలో స్వేచ్ఛ ఉంటుంది, ఎవరైనా ఏదైనా మాట్లాడొచ్చు, మిగతా పార్టీలో బీజేపీలో బీఆర్ఎస్లో ఆ స్వేచ్ఛ ఉండదు. మీరు చూ చూసారు రాజగోపాల్ రెడ్డి మాట్లాడతాడు, మిగతా చిన్న కార్యకర్త నుంచి మన ముఖ్యమంత్రి స్థాయి వరకు ఏదైనా మాట్లాడాలంటే పార్టీ ఎలా ఉంటే బాగుంటుంది అనే విధంగా అందరూ మాట్లాడే స్వేచ్ఛ ఒక మా పార్టీలోనే ఉంటుంది. మేము పరిశీలిస్తున్నాము, రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు అయితే పరిశీలిస్తున్నాము, ఒకవేళ క్రమశిక్షణ ఉల్లంఘిస్తే మాత్రం చర్యలు కూడా తప్పవు అని అయితే మీడియా ముఖంగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఈ విషయం మీద జానారెడ్డి కూడా సీనియర్ నాయకులు ఎలా ఏ ఏ విధంగా అయితే స్పందించలేదు, ఆయన అయితే కామ్గా ఉన్నారు, పట్టించుకోలేదు రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యల్ని అని మహేష్ కుమార్ గౌడ్ అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ పక్కన పెడితే ఇక అందరూ ఎంతో ఉత్కంఠగా ఆతృతగా ఎదురు చూసిన ఈ క్యాబినెట్ విస్తరణ మాత్రం, అంటే ఆరు మంత్రు ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉంటే నాలుగు ప్రకటిస్తారు అన్న నేపథ్యంలో ఒక్కటి కూడా ప్రకటించలేదు. మరి రానున్న రోజుల్లో ఏప్రిల్ మూడో తారీఖు మరి ప్రమాణ స్వీకారం ఉంటుంది అని చెప్పారు, అది కూడా పోయింది. మరి క్యాబినెట్ విస్తరణ ఉంటుందా లేదా, కనీసం అంటే ఆరు నుంచి నాలుగుకి వచ్చారు, నాలుగు ప్రకటిస్తారని చెప్పారు. ఆ నాలుగిట్లలో మరి ఇప్పుడు కనీసం రానున్న రోజుల్లో రెండు మంత్రి పదవులైనా మరి కేటాయిస్తారా లేదా అని అయితే అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా రాజగోపాల్ రెడ్డికి, మునుగోడు ఎమ్మెల్యే komatireddy rajagopal రెడ్డికి మంత్రి పదవి వస్తదా రాదా అనే సస్పెన్స్ అయితే ఇప్పటికే అయితే అలానే నెలకొంది.